వాడు మొగుడు కాదు, రాక్షసుడు. కట్న పిశాచిలా మారి భార్యను చిత్రహింసలు పెట్టాడు. కట్నం ఇవ్వకపోతే మరో పెళ్లి చేసుకుంటానని భార్యను బెదిరించి నిత్యం నరకం చూపించాడు. చివరకు తాళి కట్టిన చేతులతోనే ఆమెను చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించాలని చూశాడు. చదువుకునే వయసులోనే పెళ్లి చేసుకుని చివరకు మొగుడి చేతిలో ప్రాణాలు వదిలింది ఆ అభాగ్యురాలు.
భర్త చేతిలో దారుణ హత్యకు గురైన ఈ అభాగ్యురాలి పేరు స్వాతి. నల్గొండ జిల్లా చింతపల్లి మండలం గోడకొండ్ల గ్రామస్తురాలు. స్వాతికి డిగ్రీ చదువుతుండగానే దేవరకొండకు చెందిన మధుతో 2015 నవంబర్ 22న పెళ్లైంది. 10 లక్షల కట్న కానుకలు ఇచ్చి ఘనంగా పెళ్లి చేశారు స్వాతి తల్లిదండ్రులు. ఆ కట్నంతో గొడకొండ్లలోనే ఇల్లు కొన్నాడు మధు. మధు హైదరాబాద్లో ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తుండగా స్వాతి డిగ్రీ చివరి సంవత్సరం చదువుతోంది. వీరి కాపురం 2 నెలలు సజావుగా సాగింది. ఆ తర్వాత అదనపు కట్నం కోసం వేధింపులు మొదలుపెట్టాడు మధు. భార్యాభర్తల మధ్య ఏడాదిగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. తప్పతాగి ఇంటికొచ్చే మధు కట్నం తీసుకురాకపోతే నిన్ను చంపి మరో పెళ్లి చేసుకుంటానని హెచ్చరించేవాడు. పలుమార్లు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టినా మధులో మార్పు రాలేదు. ఇంటిపైన మరో అంతస్తు నిర్మించాలని, అందుకోసం అదనపు కట్నం తీసుకురావాలని వేధించేవాడు. స్వాతి ఓసారి గర్భం దాల్చాక కడుపుపై బలంగా తన్నడంతో గర్భస్రావమైంది. పెళ్లైన తర్వాత జీవితం హ్యాపీగా ఉంటుందనుకుంటే మొగుడే రాక్షసుడిగా మారి స్వాతిని చిత్రహింసలు పెట్టాడు. ఎప్పట్లాగే విధులు ముగించుకుని తప్పతాగి ఇంటికొచ్చిన మధు భార్యతో గొడవ పడ్డాడు. ఆ తర్వాత గొంతు నులిమి చంపేశాడు. నేరం తన మీదకు రాకుండా ఆత్మహత్యగా చిత్రీకరించాలనుకున్నాడు. గదిలోకి మృతదేహాన్ని తీసుకొచ్చి ఫ్యాన్కు చీర కట్టి స్వాతికి ఉరివేశాడు. వెంటనే బంధువులకు ఫోన్ చేసి తన భార్య ఉరివేసుకుని చనిపోయిందని చెప్పి పరారయ్యాడు. స్వాతి తల్లిదండ్రులు, చుట్టుపక్కల వాళ్లు స్వాతి మృతదేహాన్ని చూసి అది ఆత్మహత్య కాదని నిర్ధారించుకుని పోలీసులకు సమాచారమిచ్చారు. మధుకి గ్రామానికి చెందిన ఓ మహిళతో వివాహేతర సంబంధం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. వారిద్దరూ కలిసే తమ బిడ్డను చంపేశారని ఆరోపిస్తున్నారు స్వాతి తల్లిదండ్రులు.
2 నెలల కిందట అమ్మాయి దేవరకొండలో ఉన్నప్పుడు కడుపులోకి వెళ్ళి గుద్దితే 4 నెలల ప్రెగ్నెంట్ పాప లోపలనే చచ్చిపోయింది. లోపలనే చచ్చిపోతే సంతోష్ నగర్ చౌరస్తా వెనక సైడ్లో హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ పోయి తీపించినాం. 4 నెలల కడుపుని తీపించినాం.
ఎప్పుడు సాచరు పెడితేనే ఉండేది, సాచరు పెడితేనే ఉండేది, సాచరు పెడితేనే ఉండేది. ఏడంగా గుద్దితే ఆడంగానే గుద్దేది. ఎప్పుడు ఎన్నొక్కనాడు దసరా పండుగ వస్తే ఈడికి వస్తే ఎన్న అడ్డగోలిగా మాటలు అంటుంటే ఏంది ఏం మాట్లాడుతున్నా.
స్వాతి బంధువుల ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. మధు ప్రియురాల్ని అదుపులోకి తీసుకున్నారు. ఆగ్రహంగా ఉన్న స్వాతి బంధువులు సదరు మహిళపై దాడి చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ సమయంలో పోలీసులకు స్వాతి బంధువులకు తోపులాట జరిగింది.
అమ్మాయితో గొడవపడిన తర్వాత అమ్మాయిని ఏదో టవల్ కావచ్చు, గుడ్డ కావచ్చు, గొంతు నులిమి చంపి ఉరి పెట్టారని చెప్పి ప్రాథమిక దర్యాప్తులో తేలుతున్నది. పూర్తి దర్యాప్తు అయిన తర్వాత పూర్తి సమాచారం తెలుస్తుంది.
స్వాతి మరణంతో ఆమె కుటుంబంలో, గ్రామంలో విషాదం నెలకొంది. డిగ్రీ విద్యార్థిని స్వాతి చనిపోయిందని తెలుసుకుని ఆమె క్లాస్మేట్స్ కన్నీరు మున్నీరయ్యారు. పోలీసులు నిందితుణ్ణి అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు.